Shri V N R news కి స్వాగతం. పాఠశాల అభివృద్ధికి దాతల సహకారం అభినందనీయం. పాఠశాల అభివృద్ధికి దాతల సహకారం అభినందనీయమని పుంగనూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లా రొంపిచర్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్టేజ్ నిర్మాణానికి చల్లా రామచంద్రారెడ్డి మిత్రుడు పెట్రోల్ బంకు సురేంద్రబాబు పదిహేను లక్షల విరాళంగా అందజేశారు. ఈ నేపథ్యంలో చల్లా రామచంద్రారెడ్డి ఆదివారం పాఠశాలను సందర్శించి స్టేజ్ నిర్మాణంపై చర్చించారు. ఈ సందర్భంగా చల్లా రామచంద్రారెడ్డి మాట్లాడుతూ మిత్రుడు సురేంద్రబాబు పాఠశాల అభివృద్ధికి విరాళం అందజేయడం ఎంతో సంతోషంగా ఉన్నదని, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యాభివృద్ధికి నూతన ఒరవడితో కృషి చేస్తున్నారని అన్నారు. అనంతరం పాఠశాల అభివృద్ధిపై పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఇబ్రహీం ఖాన్, హెచ్ఎం ధనలక్ష్మి, జేఏ దేవకి, దేవరాజు తదితరులు పాల్గొన్నారు.
మా వంతు కూడా గుర్తింపు ఉండాలా. మా సోదరులు సురేంద్రబాబు గారు మేము చెప్పిన తక్షణమే పదహైదు లక్షలు ఈ స్టేజ్కి కట్టడానికి మంజూరు చేయడము.
రెడీ అవ్వాలి.
ఇది ఏమంటే దీనికి పూర్తి కారణం రాష్ట్రంలో మన యువ నాయకుడు మన లోకేష్ బాబు గారు ఎక్కడ చూసినా పాఠశాలల మీద విద్యార్థుల మీద చూపుతున్న చొరవ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక చరిత్రగా మార్పులు తీసుకురాగలుగుతా ఉన్నాడు, తీసుకొస్తాడని చెప్పి ఆ యువ నాయకుడి మీద మన ఎడ్యుకేషన్ మినిస్టర్ మీద నమ్మకంతో ఈరోజు ఎంతో మంది దాతలు ఈ రోజు ఇటువంటి స్టేజ్లు అవుతేనేమి, బాత్రూమ్లు అవుతేనేమి, బిల్డింగ్లు అవుతేనేమి కట్టడానికి ముందుకు వస్తున్నారంటే కేవలము మన ఎడ్యుకేషన్ మినిస్టర్ మన లోకేష్ బాబు స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రంలో తీసుకుని వస్తున్నారంటే మేమందరం కూడా మన మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ దాతలుగా మాకు తక్షణ అడిగిన తక్షణమే పదహైదు లక్షల రూపాయలు స్టేజ్కి మంజూరు చేసిన మన ఓవీఆర్ సురేంద్రబాబు గారికి మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కింద. ఒకటిదా?
జై హింద్. ఈరోజు మా సోదరులు మేమందరము చిన్ననాటి స్నేహితులు బట్టి ఈ స్కూల్లో చదివిన విద్యార్థులుగా ఈరోజు మనం చదివిన పాఠశాలకు మన వంతు ఏదో ఒక కార్యక్రమం, మంచి కార్యక్రమము పిల్లలకి చేయాలని చెప్పి ఒక మంచి హృదయంతో ఒక ఓల్డ్ స్టూడెంట్గా ఈరోజు మేము చెప్పిన మేరకే ఈరోజు మన స్థానికులు ఎన్నో త్యాగాలు చేసి రెండు మూడు స్కూల్స్ కూడా వాళ్ళు బిల్డింగ్లు కట్టించి వాళ్ళ తరపున కానీ, వాళ్ళ నాయన తరపున కానీ, వాళ్ళ అమ్మ తరపున పేర్లు కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ ZP high school boys high స్కూల్కు ఇక్కడ స్టేజ్ లేకుండా పిల్లలకు చాలా ఇబ్బందికరంగా ఉన్నింది. ఇక్కడుండే ఎంఈఓ కానీ హెడ్ మాస్టర్ అయితేనేమి వాళ్ళందరూ కూడా నా దృష్టికి తీసుకురావడం, మేమందరం కూడా దీన్ని ఒక స్టేజ్ ఇక్కడ నిర్మించల్లా, ఈ పాఠశాలకు మా వంతు కూడా గుర్తింపు ఉండాలా. మా సోదరులు సురేంద్రబాబు గారు మేము చెప్పిన తక్షణమే పదహైదు లక్షలు ఈ స్టేజ్కి కట్టడానికి మంజూరు చేయడము. ఇది ఏమంటే దీనికి పూర్తి కారం రాష్ట్రంలో మన యువ నాయకుడు మన లోకేష్ బాబు గారు ఎక్కడ చూసినా పాఠశాలల మీద విద్యార్థుల మీద చూపుతున్న చొరవ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక చరిత్రగైన మార్పులు తీసుకురాగలుగుతా ఉన్నాడు, తీసుకొస్తాడని చెప్పి ఆ యువ నాయకుడి మీద మన ఎడ్యుకేషన్ మినిస్టర్ మీద నమ్మకంతో ఈరోజు ఎంతోమంది దాతలు ఈరోజు ఇటువంటి స్టేజ్లు అవుతేనేమి, బాత్రూమ్లు అవుతేనేమి, బిల్డింగ్లు అవుతేనేమి కట్టడానికి ముందుకు వస్తున్నారంటే మీ కేవలము మన ఎడ్యుకేషన్ మినిస్టర్ మన లోకేష్ బాబు స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రంలో తీసుకుని వస్తున్నారంటే మేమందరం కూడా మన మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ దాతలుగా మాకు తచ్చిన అడిగిన తక్షణమే పదహైదు లక్షల రూపాయలు స్టేజ్కి మంజూరు చేసిన మన ఓవీఆర్ సురేంద్రబాబు గారికి మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.